Hi, hello, welcome to JSR media. ఒక్కో సినిమాకు 150 కోట్లు, ఇండస్ట్రీలోనే తోపు ఈ హీరో. 60 ఏళ్ల వయసులో స్టిల్ సింగిల్, ఒక సూపర్ స్టార్. ఆయన సినిమా 100 నుండి 150 కోట్లు పారితోషికం తీసుకుంటున్నారు. ఆయన నికర విలువ 2900 కోట్లు అని సమాచారం. ఆయనతో పాటు సినిమాల్లోకి అడుగుపెట్టిన వారిలో చాలా మంది వివాహం చేసుకున్నారు. అయితే ఆయనకు వివాహం పట్ల పెద్దగా ఆసక్తి లేదు. 60 ఏళ్ల వయసులో కూడా ఒంటరిగానే ఉన్నారు. ఆయన మరెవరో తెలుసా? Bollywood super star Salman Khan. Salman Khan గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఆయన దాదాపు 40 సంవత్సరాలుగా సినిమాల్లో నటిస్తున్నారు. salman khan భారతీయ సినిమాల్లో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నారు. 1989లో బీవీ హుటో నహి బీవీ హుటో ఐసి సినిమాతో నటుడిగా అరంగేట్రం చేసిన salman khan చివరిసారిగా ఏఆర్ మురుగదాస్ దర్శకత్వంలో వచ్చిన సికిందర్ సినిమాలో కనిపించాడు. ఈ చిత్రానికి మిశ్రమ స్పందన వచ్చాయి. డ్యాన్స్ చేయలేకపోవడం వల్ల విమర్శలు ఎదుర్కొన్నప్పటికీ గత మూడేళ్లలో ఆయన సినిమాలు వరుసగా 3 సార్లు 300 కోట్ల మార్కును దాటాయి. ఆయన నటించిన బాలీవుడ్ హిట్ బజరంగి భాయిజాన్ ఏకంగా 900 కోట్లు వసూలు చేసింది. salman khan 2900 కోట్ల రూపాయలకు పైగా ఆస్తులు ఉన్నాయని సమాచారం. ముంబైలోని బాందరా ప్రాంతంలోని ఒక అపార్ట్మెంట్లోని సింగిల్ బెడ్రూమ్లో ఉంటున్నారు. బుల్లెట్ ప్రూఫ్ బాల్కనీని salman khan భద్రత కోసం ప్రత్యేకంగా రూపొందించారు. salman khan వయసు ఇప్పుడు 60 సంవత్సరాలు, కానీ ఆయన ఇంకా పెళ్లి చేసుకోలేదు. 90లలో salman khan ఐశ్వర్యరాయ్తో ప్రేమలో ఉన్నాడని రూమర్స్ వినిపించాయి. ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో బ్రేకప్ జరిగిందని టాక్. ఆ తరువాత పలువురు హీరోయిన్ల పేర్లు సైతం తెరపైకి వచ్చాయి. salman khan ఎవరిని వివాహం చేసుకోలేదు.